ఏమి ఈరోజేమ్మా?
మంది లేదన్నమాట. ఎందుకని ఇలా? ఎందుకని? మీరు టెన్షన్ పడతారు ఇప్పుడు. అలాగే.
బాగా రా.
సో ఈ పదిహేడు ఈ పదిహేడు నుంచి ఈరోజు పదిహేడో తారీఖు మార్చి మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఈ ఎగ్జామ్స్ జరుగుతా జరుగుతూ ఉన్నాయి టెన్త్ క్లాస్. ఈ షెడ్యూల్ ఆల్రెడీ పిల్లలందరికీ కూడా గత రెండు నెలల నుంచి వాళ్ళకి మొబిలైజ్ చేయడం జరిగింది. స్టడీ అవర్స్ కూడా చాలా చక్కగా ప్రతి ప్రధానోపాధ్యాయుడు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అయితేనేమి అందరూ కూడా బాగా చర్యలు తీసుకున్నారు. ఈ మున్ముందుగా పిల్లలకి మనకి గిద్దలూరులో వచ్చేసి ఒక తొమ్మిది సెంటర్లు, ఓఎస్సి ఒక మూడు సెంటర్లు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. దాదాపు పదకొండు వందల అరవై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలు రాస్తా ఉన్నారు. దీనికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా పకడ్బందీగా మరి విద్యార్థులకు మంచినీరు అయితేనేమి, టాయిలెట్స్ అయితేనేమి, హెల్త్ పరంగా అయితేనేమి మరి అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. మరి ఈరోజు సెట్ కాన్ఫరెన్స్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి కూడా క్వశ్చన్ పేపర్లన్నీ కూడా రిసీవ్ చేసుకొని చీఫ్లు, డిపార్ట్మెంట్లు మరి పేపర్ సెంటర్లకు కూడా రావడం జరిగింది. ఈ సెంటర్లన్నీ కూడా సజావుగా మరి సహకరించాలి తల్లిదండ్రులు. ఎవరైనా బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇలా ఉంటే ఆ ఏమనుకుంటారంటే ఏదో ఇక్కడ ఏదో జరగబోతుంది అనుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకురావడం మంచిదే, వాస్తవమే. ఆడపిల్లలందరినీ కూడా కొంతమంది ఆ, తోడుగా పిల్లల్ని సెంటర్కు పంపిస్తారు. తదుపరి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ పరిసర ఆవరణలలో ఎక్కడ కూడా ఉండకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సహకరించి మరి పరీక్షలు ఆ, సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా నిన్న నిన్ననే మా అటెండ్ అయ్యారు. అందరూ కూడా పరీక్షలు ఈరోజు ఆ, రాస్తా ఉన్నారు. ఆ, మంచి వాతావరణంలో ఎటువంటి అవాంతరాలకు ఆ, దారి ఇవ్వకుండా పరీక్షలు జరగబోతా ఉన్నాయి.